ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నువ్వు పోగొట్టుకున్న బంగారం డబ్బు తిరిగి నీ వద్దకే చేరబోతోంది. అది ఒక వ్యక్తి అందించే సహాయం ద్వారా. వెంటనే నువ్వు ఆ వ్యక్తిని కలుసుకోబోతున్నావు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశాన్ని పంపించారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే జరగబోయేదాన్నే గురువుగారు అక్షరాల నిజంగా చెప్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి పేరు శివరామరాజు గారు. Phone number eight five one double nine zero six eight five one. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. మీకున్న సమస్యలు ఏవైనా సరే గురువుగారికి చెప్పి ఆ సమస్యలకి గురువుగారు చేసే పూజల ద్వారా పరిష్కారాన్ని పొందండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, మనం ఏదైతే బంగారం డబ్బు పోగొట్టుకున్నామో అది ఒక వ్యక్తి సహాయం ద్వారా తిరిగి మన వద్దకే వస్తుందని బాబాగారు చెప్తున్నారు. మరి బాబాగారి సందేశం అర్థమవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో రాము అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి తల్లి తండ్రి నా అనేవారు ఎవరూ లేరు. ఎవరైనా పని చెప్తే ఆ పని చేస్తూ ఆ రోజు పూట గడుపుకోవడం, లేదంటే ఎవరైనా తలిచి జాలి చూపించి ఆ పూట భోజనం పెడితే కడుపు నింపుకోవడం చేస్తూ ఉంటాడు. ఒక ఊరి నుండి మరొక ఊరికి ప్రయాణిస్తూ ఎవరు ఏ పని చెప్పినా కూడా చేస్తూ ఆ రోజుకి కడుపు నింపుకుంటూ ఉండేవాడు. అయితే రాము తనతో పాటుగా ఒక కుక్కని కూడా పెంచుకుంటున్నాడు. ఆ కుక్కని ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాడు. ఆ కుక్క కూడా రాముతో చాలా విశ్వాసంగా ఉంటుంది. ఇద్దరూ కూడా ఎక్కడికి వెళ్ళినా ఒకరికి ఒకరు తోడుగా అంటూ ఒకరికి ఒకరు సహాయంగా ఉంటారు. తోడు నీడలా కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. తనకు దొరికిన భోజనంలోనే తన కుక్కకి కొద్దిగా పెడుతూ ఉండేవాడు రాము. ఇలా రోజులు గడుస్తున్నప్పుడు ఒక ఊరి నుండి ఇంకో కొత్త ఊరికి రాము వెళ్తాడు. అయితే ఆ ఊరికి చేరుకునేసరికి బాగా చీకటి పడిపోతుంది. చాలా దాహం వేస్తూ ఉంటుంది. ఎంతో దూరం నడిచి రావడం వల్ల నోరంతా ఎండిపోయి చాలా దాహంగా అనిపిస్తుంది రాముకి. అయితే దూరంగా ఒక ఇల్లు కనపడడంతో ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లోని వారిని నీళ్లు అడుగుదామనుకొని ఆ ఇంటికి వెళ్ళి తలుపు కొడతాడు రాము. ఎంతకీ తలుపు తీయరు. కానీ లోపల నుంచి గుసగుసలు వినిపిస్తూ ఉంటాయి. తలుపు పక్కనే ఉన్నటువంటి కిటికీలో నుండి రాము తొంగి చూస్తాడు. అసలు లోపల ఎవరైనా ఉన్నారా లేరా, మాటలైతే వినిపిస్తున్నాయి, మరి తలుపు ఎందుకు తీయడం లేదు అని చెప్పి లోపలికి తొంగి చూస్తాడు.
అది సంస్కారం కాదని తెలిసినా కూడా అతను చాలా దాహంగా ఉండడంతో, అలాగే తన కుక్క కూడా చాలా దూరం నుంచి నడుచుకుంటూ రావడం వల్ల దానికి కూడా దాహం వేస్తూ ఉండడంతో తప్పక అలా చూస్తాడు. అయితే లోపల ఇద్దరు మనుషులు నిండా దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటారు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు కానీ దుప్పటి మాత్రం తొలగించరు. అయితే అది చూసిన రాము మళ్ళీ గట్టిగా ఇలా అరుస్తాడు, నాకు చాలా దాహంగా ఉంది, నేను వేరే ఊరి నుండి వచ్చాను, కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా అని చెప్పి అడుగుతాడు. అయినా కూడా లోపల నుండి ఉలుకు పలుకు అనేది ఏదీ ఉండదు. సరే ఇక్కడ కాకపోతే వేరే ఇంట్లో అడుగుదామని అలా ఊర్లోకి వెళ్తాడు. ఆ ఊరు చాలా వింతగా ఉంటుంది, చాలా నిశ్శబ్దంగా. అసలు ఈ సమయానికే ఊరంతా ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి, ఇల్లు ఏ ఒక్కరూ కూడా తలుపు తెరవడం లేదు ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా కాస్త ముందుకు వెళ్ళేసరికి గుడి దగ్గర ఒక ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఏదో చేస్తూ ఉంటారు. దూరం నుండి చూసేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారో సరిగ్గా కనిపించదు. దగ్గరికి వెళ్తున్న కొద్దీ రాము కుక్క వాళ్ళని చూసి గుర్రుమని చాలా అరుపులు అరుస్తూ ఉంటుంది. కుక్క అరుపులకి అటువైపు తిరిగి చూసిన ఆ ముగ్గురు వ్యక్తులు, ఏంటి నువ్వు ఈ ఊరి వాడివి కాదా, ఈ సమయంలో ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పి రాముని అడుగుతారు. లేదండి, నేను పక్క ఊరి నుండి వచ్చాను, నాకు చాలా దాహంగా ఉంది, ఈ ఊరేంటో ఎవ్వరూ కూడా తలుపు తీయడం లేదు, నాకు చాలా దాహంగా ఉంది, కొద్దిగా మంచినీళ్ళు ఇప్పిస్తారా అని చెప్పి అడుగుతాడు. రాము కుక్క మాత్రం ఆ ముగ్గురు వ్యక్తుల్ని గుర్రుగానే చూస్తూ ఉంటుంది. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా చాలా బలంగా ఉంటారు. వాళ్ళు ముగ్గురు కూడా ఒకరినొకరు చూసి నవ్వుకొని రాముతో ఇలా అంటారు, మంచినీళ్ళ? మా జన్మలో అసలు మేము మంచినీళ్ళు తాగినట్టు గుర్తే లేదు. మా దాహం తీర్చుకోవాలి అంటే మేము సారా మాత్రమే తాగుతాం. నీకు కూడా దప్పికగా ఉంది అంటున్నావు కదా, తీసుకో, ఈ సారా తీసుకుని తాగి నీ నోరు తడుపుకో అని చెప్పి అంటారు. నాకు అలవాటు లేదండి, నేను తాగలేను, నేను ఇంకెక్కడైనా మంచినీళ్ళు దొరుకుతాయేమో చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే వెళ్ళే ముందు వాళ్ళ వైపు ఒక్కసారి తిరిగి చూసేసరికి అక్కడ వాళ్ళు పేకాడుతూ సారా తాగుతూ గుళ్ళో అలా ప్రవర్తిస్తూ ఉండేసరికి రాముకి చాలా చిరాకుగా ఉంటుంది. చాలా పవిత్రమైన ఇటువంటి ప్రదేశంలో వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారేంటి, అయినా మనకెందుకులే అని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళి ఎవరూ తలుపు తీయకపోయేసరికి ఒక ఇంటి అరుగు ముందు పడుకుండిపోతాడు. చాలా అలిసిపోయి ఉండడం వల్ల వెంటనే నిద్ర పట్టేస్తుంది. తెల్లవారి మెలకు వచ్చేసరికి ఊరంతా కోలాహలంగా ఉంటుంది, చాలా హడావిడిగా ఉంటుంది. ఊర్లోని అందరూ జనాలు కూడా కలిసికట్టుగా ఎక్కడికో వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇదేంటి, రాత్రి ఒక్కరు కూడా తలుపు తీయలేదు, ఇప్పుడేమో అందరూ కలిసికట్టుగా ఎక్కడికో వెళ్తున్నారు, ఇంత హడావిడిగా ఉంది అని చెప్పి ఒక వ్యక్తిని ఆపి అడుగుతాడు రాము. ఏంటి మీరందరూ ఎక్కడికి వెళ్తున్నారు? రాత్రి ఏ ఒక్క ఇంటికి కూడా తలుపు కొట్టినా కూడా తీయలేదు, ఇప్పుడేమో అందరూ కలిసి ఎక్కడికో వెళ్తున్నారు అని చెప్పి రాము తన సందేహాన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నువ్వు ఈ ఊరి వాడివి కాదా అని చెప్పి అడుగుతాడు. లేదు, నేను పక్క ఊరి నుంచి ఈ ఊరికి వచ్చాను, నా పని కోసం వెతుకుతూ ఉన్నాను, కానీ రాత్రి దాహంగా ఉండడం వల్ల నీళ్ళ కోసం ప్రతి ఇంటి తలుపు తట్టాను, ఎవ్వరూ తీయలేదు, ఎందుకని మళ్ళీ అడగడంతో ఆ వ్యక్తి ఇలా చెప్తాడు, ఈ ఊరిలో దొంగల భయం చాలా ఎక్కువగా ఉంది, అందువల్లే ఎవ్వరూ కూడా తలుపు తీయరు. వేరే వాళ్ళలాగా మాట్లాడి తలుపు తీసిన వెంటనే దాడి చేసి ఇంట్లో ఉన్న బంగారం, నగలు, డబ్బు, విలువైన వస్తువులు అన్నీ కూడా పట్టుకెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్తాడు. ఓహో, అదా సంగతి, అందుకేనా ఎవరు తలుపు తీయలేదు అని చెప్పి అనుకుంటాడు రాము. మరి ఇప్పుడు అందరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడిగితే, ఈరోజు శుక్రవారం, ఈరోజు గురూజీ అందరికీ దర్శనమిస్తాడు, ఆ గురూజీని కలవడం కోసమే అందరూ అలా వెళ్తున్నారు అంటే, ఎవరా గురూజీ, ఎక్కడ ఉంటారు అని చెప్పి రాము అడుగుతాడు. ఊరి చివర ఆయన మఠం వేసుకొని కూర్చొని ఉంటారు, మర్రి చెట్టు కింద ఉంటారు. మిగతా రోజులంతా కూడా ఆయన ధ్యానంలో ఉండిపోతారు. కేవలం శుక్రవారం రోజు మాత్రమే దర్శనం ఇస్తారు. ఆయన దర్శనం కోసం అలాగే మా సమస్యలని చెప్పుకొని వాటి పరిష్కారం కోసం ఆయన దగ్గరికి వెళ్తున్నాం. అంతేకాదు, ఆయన మా ఊరికి ఉన్న దొంగల బెడద తగ్గించడానికి దేవతలతో చర్చిస్తూ ఉన్నారు. ప్రతిసారి కూడా ప్రతి వారం మేము ఆ దొంగల భయం నుంచి మాకు మార్గం చూపించమని అడుగుతూ ఉంటే ఆ దేవతలతో పోట్లాడి ఆయన, కానీ దేవతలు గురువుగారికి చెప్పిన సమాధానం ఏమిటంటే, వాళ్ళు ఈ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలో ఉన్నటువంటి దొంగలు, వారి నుంచి ఊరిని కాపాడడం చాలా కష్టం. ఎందుకంటే వారితో తలపడితే ప్రాణాలు పోవడం ఖాయం. కాబట్టి వారి బాధ తగ్గించుకోవడం కోసమే గురువుగారు ధ్యానం చేస్తూ దేవతలతో పోరాడుతూ ఉన్నారు, వాదులాడుతూ ఉన్నారు. త్వరలోనే మాకు ఆ బాధ తొలగిపోయే అవకాశం ఉంది. అంతేకాదు, మాకున్నటువంటి ఎన్నో సమస్యల్ని గురువుగారు వెంటనే పరిష్కరించారు అని చెప్తాడు. ఇదేదో తేడాగా ఉంది అనిపించింది రాముకి. అయినా సరే ఆ వ్యక్తితో పాటుగా నేను కూడా గురువుగారిని చూడడానికి రావచ్చా అంటే, తప్పకుండా రావచ్చు, నీకు ఏదన్నా సమస్య ఉంటే గురువుగారితో చెప్పుకో, వెంటనే తీరిపోతుంది అని చెప్పి అంటారు. రాము కూడా ఊరి జనంతో పాటుగా గురువుగారిని చూడడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి రాత్రి గుడిలో చూసినటువంటి ముగ్గురు వ్యక్తులు గురువుగారి పక్కన నిలబడతారు. వారితో పాటుగా ఇంకొంతమంది గురువుగారి చుట్టూ చాలా బలంగా దృఢంగా ఉన్నటువంటి వ్యక్తులు నిలబడి ఉంటారు. గురుగారు ఊరి జనాలందరినీ చూసి ఇలా చెప్తారు, మీ అందరి కోసమే నేను దేవతలతో వాదులాడుతూ ఉన్నాను, ఈ దొంగల బెడద తగ్గించమని, వారిని ఈ ఊరికి రాకుండా చేయమని, ఈ ఊరి నుండి వాళ్ళు పారిపోయేలా చేయమని చెప్పి అడుగుతున్నాను అని చెప్పి అంటాడు. అంతలో రాము కుక్క రాత్రి చూసిన వ్యక్తులను చూసి గుర్రుమంటూ ఉంటుంది. అది చూసిన గురువు గారు చాలా కోపంగా చూస్తారు. ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అని చెప్పి రాముని చూసి అడిగితే, నేను ఈ ఊరి వ్యక్తిని కాదు, పక్క ఊరి నుండి వచ్చాను. నాకున్న సమస్య ఒకే ఒకటి, నాకంటూ కుటుంబం లేదు, నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, త్వరలో నాకు పెళ్లి జరిగేలా ఆశీర్వదించండి, నాకు పెళ్లి జరిగే మార్గాన్ని చూపించమని గురువుగారిని అడుగుతాడు. అప్పుడు గురూజీ నవ్వి, సరే, అది చాలా చిన్న కోరిక, నీ పెళ్లి జరిగేలా ఆశీర్వాదం ఏంటి, దగ్గరుండి నేనే నీ పెళ్లి జరిపిస్తాను, నువ్వు దేనికి దిగులు పడకు అని చెప్పి అంటాడు.
మిగతా ఊర్లోని జనాలందరికీ కూడా వారందరి సమస్య మిగతా అన్ని సమస్యల కన్నా పెద్ద సమస్య దొంగల సమస్య అని చెప్పి వేడుకుంటే ఒక వారం రోజుల్లో మీకు దొంగల బెడద అనేది తప్పకుండా తీరిపోతుంది, నన్ను నమ్మండి అని చెప్పి గురువుగారు ఊరి జనాలందరినీ పంపిస్తారు. అయితే ఇక్కడ ఏదో చాలా అన్యాయం జరుగుతుంది, ఏదో తేడాగా ఉంది, అదేంటో ఖచ్చితంగా నేను తెలుసుకొని తీరాలి అని చెప్పి ఊరి జనాలందరూ వెళ్ళిపోయినా కూడా రాము తన కుక్కతో పాటుగా ఆ మర్రి చెట్టుకి దగ్గరలో ఉన్న ఒక రాయి చాటున దాక్కుని అక్కడ జరిగే విషయం అంతా చూస్తూ ఉంటాడు. కొందరు ఆ రోజంతా వచ్చి పోతూ ఉన్న జనాలతో సందడిగానే ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి గురువుగారు మర్రి చెట్టు దగ్గర ధ్యానంలోకి వెళ్ళిపోతారు ఒక పీఠం మీద కూర్చొని. తర్వాత అక్కడున్న దృఢంగా ఉన్నటువంటి వ్యక్తులు, అంటే గురువుగారికి కాపలాగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వెళ్ళిపోతారు ముసుగులు వేసుకుని. కాసేపటికి వాళ్ళంతా తిరిగి పెద్ద పెద్ద మూటలతో వస్తారు. అవన్నీ చూసేసరికి రాముకి వీళ్ళేనా దొంగలు, అందుకేనా నా కుక్క వాళ్ళందరినీ చూసి అలా మొరుగుతూ ఉంది అని చెప్పి మనసులో అనుకుని అసలు నిజంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకాస్త దగ్గరికి వెళ్తాడు. ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్తే వాళ్ళ మాటల్ని వెళ్ళి షాక్ అవుతాడు రాము. ఎందుకంటే వాళ్ళందరూ గురువుగారితో చెప్తుంటాడు, ఈరోజు ఇంతే దొరికింది, ఇంతకు మించి ఎక్కువ తేలేకపోయాము అని చెప్పి అంటే గురువుగారు వాళ్ళందరినీ తిడుతూ ఉంటాడు. మీరు రోజు రోజుకి తిని కూర్చోడానికి అలవాటు పడుతున్నారు, ఈ బంగారం ఈ డబ్బు ఏం సరిపోతుంది చెప్పు, మనము ఎక్కువ రోజులు ఇదే ఊర్లో ఉండలేము, కాబట్టి త్వరగా పనులు కానివ్వండి, త్వర త్వరగా అందరినీ బెదిరించి డబ్బులు నగలు తీసుకురండి అని చెప్పి గురువుగారు ఆ పీఠం మించి లేవగానే ఆ పీఠం కింద ఉన్నటువంటి తలుపు తీసి ఆ మూటలన్నిటినీ అందులో వేస్తారు. ఈ ఊరిని దోచుకుంటున్న దొంగలు వీరేనని అర్థమైన రాముకి తర్వాత ఏం చేయాలా అని చెప్పి ఆలోచించుకుంటాడు. రాము చాలా తెలివైనవాడు, చాకచక్యం తెలిసినవాడు. అంటే ఒక ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలో చాలా తెలివితేటలతో ముందు చూపుతో ఆలోచించి ఒక సమస్యని పరిష్కరించగలుగుతాడు. ఊర్లోని జనాలందరికీ గురూజీ గురించి చెప్తే ఎవరూ నమ్మరు. ఏం చేయాలా అని బాగా ఆలోచించి ఊర్లో జనాలందరి దగ్గరికి వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి ఇలా చెప్తాడు, గురువుగారు నాతో మీ అందరికీ ఒక కబురు పంపించారు. హిమాలయాల నుంచి ఎంతోమంది యోగులు ఇక్కడికి వస్తున్నారంట. వాళ్ళందరికీ గుడారాలు వేయడం కోసం మిమ్మల్ని పలుగు పారలు తీసుకొని రమ్మనేసి చెప్పాడు. మీరందరూ వెంటనే వెళ్ళి ఆ యోగులకి గుడారాలు ఏర్పాటు చేయాలి, పదండి మీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి వాళ్ళందరినీ తీసుకుని గురూజీ దగ్గరికి వెళ్తాడు. గురూజీ ఊర్లో జనాలందరూ కలిసికట్టుగా రావడం చూసి కంగారు పడిపోతాడు. అదేంటి ఈరోజు శుక్రవారం కాదు కదా, అయినా అందరూ అలా వస్తున్నారేంటి, చేతుల్లో ఆ పలుగులు పారలు ఏంటి, ఇవన్నీ ఏంటి అని చెప్పి అర్థం కాక అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు గురూజీ పక్కనే ఉన్నటువంటి వ్యక్తి ఇలా అంటాడు, మొన్న రాత్రి మేము గుడిలో ఉన్నప్పుడు ఈ అబ్బాయి మమ్మల్ని చూశాడు, వాడే ఊరి జనాలందరికీ ఏదో చెప్పి ఇక్కడికి తీసుకొస్తూ ఉండి ఉంటాడు, ఏం జరుగుతుందో చూద్దాము అని చెప్పి అనుకుంటాడు. తీరా జనాలందరూ దగ్గరికి వచ్చేసిన తర్వాత రాము ఒక అడుగు ముందుకు వేసి గబా గబా అసలు గురూజీ నోటి నుంచి మాట రాకముందే నీ గురించి వీళ్ళందరికీ తెలిసిపోయింది, ఈరోజు నీ అంతు చూడడం కోసమే వీళ్ళంతా వచ్చారు అని చెప్పి ఆ గురూజీ గడ్డాన్ని పట్టుకొని లాగుతాడు. అది వెంటనే వచ్చేస్తుంది. దాంతో పాటుగా వెంటనే అస్సలు ఆలస్యం చేయకుండా గురూజీ చుట్టూ ఉన్న వ్యక్తుల గడ్డాలందరివి కూడా పీకేస్తాడు. దాంతో ఊర్లో జనాలందరూ అంటే ఇతను నిజమైన గురూజీ కాదా, ఇన్ని రోజులు మమ్మల్ని మోసం చేశాడా అని చెప్పి మాట్లాడుకుంటూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నంత సేపట్లోనే గురూజీని లాగి పడేసి గురూజీ పీఠం కింద ఉన్నటువంటి తలుపు తెరుస్తాడు. చూడండి, ఇన్ని రోజులు మీ ఇంట్లో పోయినటువంటి డబ్బు, నగలు అన్నీ ఇక్కడే ఉన్నాయి, మీ విలువైన వస్తువులు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ గురూజీ, ఈ దొంగలు వీళ్ళే, మిమ్మల్ని ఎవరో దొంగలు పట్టి పీడిస్తున్నారని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తూ ఇన్ని రోజులు మిమ్మల్ని దోచుకుంటున్నారు అని చెప్పగానే ఊర్లోని జనాలకి ఆగ్రహం వచ్చేసి గురూజీని అలాగే గురూజీ పక్కనున్నటువంటి వ్యక్తులందరినీ చితక్కొట్టి ఊరు నుండి తరిమేస్తారు. ఆ తర్వాత రాము అక్కడున్న నగలు, డబ్బు ఎవరింటికి ఎంత చెందాలి, ఎవరింట్లో ఎంత దోచుకున్నారో లెక్కలు చూసి ఎవరికి వారికి చెందేలా చేస్తాడు. అందరూ కూడా రాముకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. మేము ఇన్ని రోజులు కళ్ళు మూసుకుపోయి దొంగలు ఎవరు అనేది కనుక్కోలేకపోయాం. నువ్వు పక్క ఊరి నుండి వచ్చినా కూడా చాలా చక్కగా అతన్ని మోసగాడని చెప్పి గుర్తించి మా డబ్బులు బంగారం మాకు తిరిగి దక్కేలా చేశావు, నీ మేలు మర్చిపోలేము అని చెప్పి అంటారు. అంతలో ఆ ఊర్లోని ఒక వ్యక్తి వచ్చి, నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు కదా, నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి ఊర్లోని జనాలందరూ కలిసి రాముకి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసి వారి ఊరిలో ఒక కుటుంబంగా రాముని తమ ఇంట్లోని మనిషిగా వాళ్ళందరూ కూడా చేసుకుంటారు. అంతేకాదు, ప్రతి ఒక్కరికి కూడా చాలా సన్నిహితుడు అలాగే బంధువు అయిపోతాడు రాము. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, కొన్ని కొన్నిసార్లు మన ఎదురుగా ఉన్నటువంటి దొంగల్ని మనం గుర్తించలేము. కానీ ఆ దొంగ ఎవరు అనేది చెప్పడానికి, సంకేతాలు పంపించడానికి ఎవరో ఒకరు మన ముందుకి ఖచ్చితంగా వస్తారు. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా నమ్మకంతో నువ్వు ఆ భగవంతుణ్ణి ప్రార్థించినప్పుడు నీ కష్టంతో నువ్వు సంపాదించిన ఏ ఒక్కటి కూడా ఎవ్వరూ నీ నుంచి లాక్కోలేరు. ఒక్క రూపాయి అయినా సరే నీ కష్టంతో సంపాదించిన సొమ్ముని ఎవ్వరూ కూడా అక్రమంగా నీ దగ్గర నుంచి లాక్కోలేరు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.